పశ్చిమ భాగంలో ఉన్న బెలూచిస్తాన్ మనకు బార్డర్ లేదు మనకు దాంతో. అయినా సరే మేము వేరే దేశంగా ఉన్నా లేకపోతే మాకు ఇండియా ప్రధానమంత్రి, మాకు కూడా ప్రధానమంత్రి ఇండియాలో కలుస్తామని వాళ్ళు అంటున్నారు. మూడోది ఆఫ్ఘనిస్తాన్తో పాలిటిక్స్ చేయాల్సి వస్తుంది. ఇందులో చైనా మాత్రం ఏంటంటే చైనా తన స్వార్థం తను చూసుకుంటుంది. పాకిస్థాన్ పెద్ద మిత్రుడేం కాదు చైనా, పాకిస్తాన్ తోని చైనాకు అవసరం ఉంది. ఎట్లా ఒకటి సిపిఎక్ రహదారిని నిర్మించుకోవడం, దాని ద్వారా కరాచీ పోర్టును స్వాధీనం చేసుకొని కరాచీ పోర్టు ద్వారా అరేబియా మహాసముద్రంలో చైనా దళాలను మోహరించడానికి, నౌకా దళాలను మోహరించడానికి చైనాకు వ్యూహాత్మకంగా జియో పాలిటిక్స్ చేస్తుంది. దానికి అవసరం, దాని అవసరం కోసం పాకిస్థాన్ బలి చేస్తుంది తప్ప పాకిస్థాన్ పెద్ద ప్రేమ ఏం లేదు. అమెరికా కూడా పాకిస్థాన్ వాడుకుంటుంది. గతంలో ఈ ఆఫ్ఘనిస్తాన్ ఆ రష్యా అమెరికా ఎట్లా వాడుకుందో అట్లాగే ఇప్పుడు పాకిస్థాన్ ఉగ్రవాద చర్యలకు నిలయంగా మారి అమెరికా కూడా ఏమంటుంది, ఇరాన్తో యుద్ధం చేయాలంటే మీ మన విమానాశ్రయాలను వాడుకోవడానికి అనుమతి ఇవ్వమంటుంది. అంటే బెలూచిస్తాన్లో మన చైనా నిర్మించిన ఒక విమానాశ్రయం ఉంది. అది నిర్మించి 2 ఏళ్ళు అవుతున్నా ఒక్క విమానం కూడా అక్కడ దిగలే. ఎందుకంటే బెలూచిస్తాన్ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ చైనా పాకిస్థాన్ దోస్తిని ఖండిస్తున్నారు. చైనా పాకిస్తాన్కి మద్దతు చేస్తే కనుక మాకు ప్రాంతీయవాదం ఉన్న మాకు బెలూచిస్తాన్ సాంస్కృతిక ప్రాంతీయవాదం, వృత్తి ప్రాంతీయవాదం కాదు, అట్లాంటి ఉన్న దానిలో మీరు చైనా వాళ్ళు జోక్యం చేసుకుంటారు కనుక చైనా నిర్మించిన ఎయిర్పోర్ట్ ఎట్టి పరిస్థితుల్లో వాడుకొని అవసరమైతే మా దేశం వేరైన తర్వాత మేము వాడుకుంటామని దాన్ని కట్టడి చేస్తున్నది. పాకిస్థాన్ దళాల మీద ముప్పేట దాడి జరుగుతుంది. ఒకటి బెలూచిస్తాన్, ఒకటి కుంఫుస్తాన్, మన పక్కన ఆఫ్ఘనిస్తాన్ పక్క నుంచి, ఇటు పక్కనేమో మన ఆక్రమిత కాశ్మీర్ నుంచి కూడా దాడి జరుగుతున్నది. దీన్ని బట్టి పాకిస్థాన్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తాను ఒకటంటే ఒకటి తలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు తాను ఒకటి తలిస్తే ఇప్పుడు ముప్పేట దాడి దానికి జరుగుతున్నది. ఒక తీవ్రవాద దేశంగా తాను ప్రోత్సహించిన తానే ఇవాళ ఆఫ్ఘనిస్తాన్లే వాళ్ళకి వ్యతిరేకమైంది. అది మనకు లాభం అంటున్నాను.
రామ్మోహన్ గారు, అలాగే పాకిస్థాన్ విదేశాంగ కార్యాలయం ఆఫ్ఘన్ రాయబారికి సమన్లు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
ఇదే కదా ఇప్పుడు మనకు శత్రుదేశమైన ఇండియాకు వచ్చేసి పాకిస్థాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను ఇండియాలో భాగం అని ప్రకటించారు. అది మనకు ముఖ్యం. అంటే పాకిస్థాన్ కోపం ఎందుకు వచ్చిందంటే పిఓకే విషయంలో పాకిస్థాన్ ఎప్పుడు రాజీ పడతలేదు. ఎందుకంటే మనకు ఇండియాకు మధ్యన ఏదైతే పిఓకేను కుషన్గా వాడుకుంటుంది పాకిస్థాన్ ఎప్పుడు కూడా. అంటే ఆ తీవ్రవాద శిబిరాలన్నీ ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరుపుతారు, పిఓకేలో జరుపుతారు, అక్కడి నుంచి యుద్ధాలు చేస్తారు, మనుషులు చచ్చిపోయేది అక్కడే. చూసినాం కదా మనకు పహల్గామ్ దాడి తర్వాత పాకిస్థాన్ చేసే బాంబు దాడిలో మన వాళ్ళు 16 మంది మన ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి పక్కనే బారాముల్లా సెక్టర్లో చనిపోయారు మన వాళ్ళు. అంటే ఎవరు చనిపోతున్నారు? ఇటుపక్క ఇటుపక్క అయినా సరే కాశ్మీర్ ప్రజలు చనిపోతున్నారు కదా. కనుక కాశ్మీర్ పిఓకే కనుక మనకు ఇండియాకు దక్కితే వాళ్ళకి నష్టం. కనుక పాకిస్థాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఇండియాదే అని ఎప్పుడైతే తాలిబాన్ మన ప్రభుత్వం ప్రకటించిందో అప్పటి నుంచి వాళ్ళ మీద కక్ష కట్టింది వీళ్ళు. అందుకనే మనకు ఆఫ్ఘనిస్తాన్ రాయబారిని పిలిపించి మీరు మా శత్రు దేశమైన భారత్తో మీరు స్నేహం చేస్తున్నారు, ముఖ్యంగా మా ఆధీనంలో ఉన్న పాకిస్థాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మీరు అటు అక్కడ వాళ్ళదంటున్నారు, కనుక మీతోని స్నేహం చేయడం తప్పు. అవసరమైతే నా ఉద్దేశం కొద్ది రోజులు 1-2 రోజుల్లో ఆఫ్ఘనిస్తాన్ రాయబారి, పాకిస్తాన్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ రాయబారిని బహిష్కరిస్తారని నేను అనుకుంటున్నాను. సమన్లు జారీ చేయడం అదే, అంటే నిరసన వ్యక్తం చేయడానికి మొదలు రాయబారి మనకు దౌత్యంలో ఎట్లా ఉంటుందంటే రాయబారుల మీద దాడి చేయడం ఇవన్నీ ఉండవు, రాయబారిని వెళ్ళగొడతారు అంతే. ఒకవేళ అదే జరిగితే ఆఫ్ఘనిస్తాన్ రాయబారిని అతి త్వరలో పాకిస్తాన్ వెళ్ళగొట్టే ప్రయత్నం కూడా చేస్తుంది. అంటే ఇంటికి మీ ఇంటికి మీ దేశానికి మీరు వెళ్ళిపోండి అని దౌత్య సంబంధాలు కూడా ఆఫ్ఘనిస్తాన్తో పెట్టుకునే పరిస్థితి ఉండదు. ఒకటి మన సహాయం చేస్తుంది, రెండు అటు యుద్ధం చేస్తుంది, రెండు కదా. యుద్ధం చేసే దేశంతో నీ రాయబారం ఎట్లా ఉంటది?
అవునండి రామ్మోహన్ గారు, అలాగే ఆఫ్ఘన్ అండతో మునీర్ సేనలకు చెక్ పడేనా? అంతర్జాతీయంగా షరీఫ్ ఏకాకి అయినట్లేనా?
అట్లేం కాదు. నా ఉద్దేశం ఏంటంటే పాకిస్థాన్ తన వ్యూహం తనకున్నది. ఇప్పుడు అమెరికా పెద్ద ఎత్తున మద్దతు చేస్తుంది కదా పాకిస్తాన్కు, ఆయుధాలు సప్లై చేస్తున్నది, డబ్బులు ప్రపంచ బ్యాంక్ ద్వారా డబ్బులు ఇప్పిస్తున్నది. ఇప్పించి ఆయుధాలు కొనుమని తానే ప్రోత్సహించి ఆయుధాల డబ్బులు ఆ ప్రపంచ బ్యాంక్ ఇచ్చి అప్పు నుంచి పట్టేసుకుంటుంది. ఇప్పుడు నిజంగానే ఆఫ్ఘనిస్తాన్ మన అటు ఆఫ్ఘనిస్తాను, ఇటు బెలూచిస్తాను, ఇటు పక్కన మనకు ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రజలు తిరగబడుతున్న క్రమంలో మనకు ఒంటరి అనిపిస్తుంది పైకి. కానీ చైనా అమెరికా అండ ఉన్న రోజులు పాకిస్తాను నువ్వు తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఇటు చైనా అండనేమో తన జియో పాలిటిక్స్ కోసం ఉన్నది, ఈ యుద్ధము లేకుంటే ఆర్థిక విధానాలు, అట్లాగే మన భారత్ను పక్కలో బలంలా భారత్ కొంచాలే పాకిస్తాన్ అనే వ్యూహంతోనేమో ఇటు పక్కన అమెరికా పోతుంది. చైనాది తన స్వార్థం మాత్రమే, మనకు వ్యతిరేకంగా చైనా తన స్వార్థం పాకిస్తాన్ ఎట్లా పట్టుకోవాలి, ఆ భూభాగాన్ని ఎట్లా సిబిఐ రహదారి ద్వారా కరాచీ ఎయిర్పోర్ట్ ద్వారా మన కరాచీ పోర్టు ద్వారా కిందికి ఎట్లా వెళ్ళాలని దాని వ్యూహం ఏంటంటే చైనా తన ప్రయోజనాల నిమిత్తం మాత్రమే పనిచేస్తుంది. అమెరికా అట్లా కాదు, తన అవసరమైతే తాను చచ్చే మందు కూడా తాను మింగుతున్నది. అదే కాదు ఇప్పుడు సమస్య, ఇరాన్తో యుద్ధం వస్తే ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరిగినప్పుడు ఇజ్రాయెల్ నుంచి ఇరాన్ మధ్యన చాలా దేశాలు ఉన్నాయి, పైనుంచి వచ్చి క్షిపణి దాడులు చేయాల్సి వచ్చింది. అదే పాకిస్తాన్ భూభాగాన్ని వాడుకుంటే ఇరాన్ మీద ఈజీగా పక్కనేగా దేశం దాడి చేయొచ్చు అని ఇప్పుడు పాకిస్తాన్ ఆయుధీకరణ చేసి నిరాయుధీకరణ చేయాల్సిన ఈ అమెరికా లాంటి దేశాలు ఇవన్నీ కూడా యుద్ధకాంక్షతోని పాకిస్తాన్ని ఒక యుద్ధ దేశంగా, అంటే చుట్టుపక్కల చెలపడానికి మన భారత్ బెదిరించడానికి, అటుపక్క ఆఫ్ఘనిస్తాన్ కానీ చైనాను కూడా బెదిరించడానికి పాకిస్తాన్ భూభాగాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే అమెరికా రాజకీయాలన్నీ కూడా ఆయుధాలు అమ్ముకోవడం, దేశాల మధ్య యుద్ధం రేకెత్తడం, శాంతి బహుమతి అడగడం ఇది చేస్తున్నారు. చైనా రాజకీయాలంతా కూడా వేరే దేశాలతో వాళ్ళు డైరెక్ట్ యుద్ధం చేయరు. అంతెందుకు మనకు 3 యుద్ధాలు వస్తే ఒక మొట్టమొదటి 62లో చైనాతో వచ్చిన యుద్ధంతో డైరెక్ట్ మనతో యుద్ధం చేశారు చైనా వాళ్ళు. కానీ ఇప్పటిదాకా ఢిల్లీ కజ్జాలు పెట్టుకుంటున్నారు, వెనక్కిపోతున్నారు అంతే తప్ప ఎక్కడా కూడా చైనా మన భారతదేశంతో 62 తర్వాత యుద్ధం చేసిన సందర్భం కనపడదు. యుద్ధ మేఘాలు కమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. యుద్ధం వస్తుందా రేపో ఎల్లుండా అనే వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ తర్వాత వచ్చిన పాకిస్తాన్తో 65లో మనకు యుద్ధం వచ్చిన, 71లో వచ్చిన, ఆ తర్వాత కార్గిల్ వార్ అయినా కూడా, మొన్న అనుకోని పహల్గాం దాడులు సింధూర్లో కూడా ఆ చైనా ఎప్పుడు కూడా డైరెక్ట్ గా పాకిస్తాన్ మద్దతుగా సైన్యాన్ని దింపలేదు, మన దగ్గర రాలేదు. కానీ పాకిస్తాన్ మద్దతుగా అమెరికా ప్రతిసారి వాళ్ళకి సాయం చేస్తుంది. నిక్సన్ నుంచి మొదలుకొని ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే నిక్సన్ అప్పుడు 71లో బంగ్లాదేశ్ విముక్తి జరిగే క్రమంలో వెనుకబోమన్నారు. అందుకని మన చిదంబరం కూడా చెప్పారు కదా, అప్పటి విదేశాంగ మంత్రి యూపీఏ గవర్నమెంట్ 1లో ఆయన ఏమన్నాడు, 2లో 1 యూపీఏ గవర్నమెంట్ 2లో ఆయన ఏమన్నాడంటే, మేము బాంబే బాంబు దాడుల తర్వాత పాకిస్తాన్ మీద దాడి చేద్దాం అనుకున్నాం, కానీ అమెరికాతో పాటు కొన్ని దేశాలు మనం ఒత్తిడి తీసుకొచ్చిన ఆ ఒత్తిడిలోకి మేము యుద్ధం చేయలేదు. అంటే అంగీకరించినట్టే కదా. అంటే అమెరికా లాంటి దేశము మనను పాకిస్తాన్ ఏమనకుండా చేసే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడల్లా వాళ్ళు చేసే చర్యలకు మద్దతు ఇస్తుంది, యుద్ధం వస్తే మాత్రం శాంతి వచనం పలుకుతుంది. కనుక అమెరికా రాజకీయం వేరుగా ఉన్నది, ఇటు పక్కన చైనా రాజకీయం వేరుగా ఉంది. అందుకని ఒంటరి కాదు, వీళ్ళిద్దరు కూడా చైనాను మన అమెరికాను మన పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నంతసేపు పాకిస్తాన్ తోక జాడిస్తూనే ఉంటది, ఎప్పటికప్పుడు బలోపేతం అవుతుంది.
Okay
ఆర్థికంగానేమో ఇటు పక్కన అమెరికా, రాజకీయంగా ఓ రకంగా చెప్పాలంటే భౌగోళికంగా చైనా కాపాడుతున్నాయి. ఇది దీంతో ఇప్పటికైతే నేను ఏమంటున్నా అంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ వార్లో చైనా డైరెక్ట్ జోక్యం చేసుకోదు. అంతే పాకిస్తాన్ ఎప్పటికప్పుడు ఒంటరిగా పోరాడుతున్నాను, వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు. అందుకనే పాకిస్తాన్ ఆలోచించాల్సింది ఏంటంటే, చైనా అమెరికా వాళ్ళ స్వార్థంతో మన దేశానికి వస్తున్నారు కదా, మనం దాంతో జాగ్రత్తగా ఉండాలని చేయకుండా నిప్పుతో చెలగాటమాడుతున్నారు ఎవరు మన పాకిస్తానీ. కనుక వాళ్ళ బాధ అంతా ఏంటంటే పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించుకొని ప్రయత్నం ఉండదు, ఉగ్రవాదుల చేతిలో సైన్యం ఉంటుంది, సైన్యం చేతిలో ఇటు పక్కన రాజకీయ నాయకత్వం ఉంటుంది. కనుక వాళ్ళు పేదరికంతో పోతున్నారు, మొత్తం ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోయింది, ఈ దేశంలో ఎందుకున్నామా అనే పరిస్థితి పాకిస్తాన్ లోని సింధు పంజాబ్ ప్రజలు భావించి తయారవుతుంది.
okay sir,
కనుక ఈ రకంగా ఒంటరి అనిపిస్తుంది. కానీ అంతర్జాతీయంగా చూస్తే చైనా అమెరికా మద్దతు ఉన్న రోజులు అది ఒంటరి కాదు, ఎప్పుడు తోక జాడిస్తూనే ఉంటుంది. నేను.
thank you so much Rammohan గారు, స్పెషల్ డిబేట్లో పాల్గొన్నందుకు thank you so much. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి rajnews.